వెనుజువెలా అయిపోయింది. రేపు మాపో ఇరాన్ సంగతి తేల్చేందుకు రెడీ అయ్యాడు. ఈ మధ్య గ్రీన్లాండ్ను చేజిక్కించుకునేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. మిత్రదేశాలు వ్యతిరేకిస్తున్నా సరే తగ్గేదేలే అంటున్నాడు. గ్రీన్లాండ్ కావాల్సిందే అని పట్టిన పట్టు వీడటం లేదు. అసలేం జరగబోతోంది? మదురో ఎపిసోడ్ తర్వాత మరీ జోరు మీద కనిపిస్తున్న ట్రంప్ గ్రీన్లాండ్ను చేజిక్కించుకోవడంలో సక్సెస్ అవుతారా?
గ్రీన్లాండ్ మీదే ట్రంప్ అస్సలు తగ్గేదేలే, గ్రీన్లాండ్ దక్కి తీరాల్సిందే అని పట్టు. గ్రీన్లాండ్ తప్ప దేనికి ఒప్పుకోమన్న ట్రంప్. నాటో దేశాలు సాయపడాలంటున్న ట్రంప్. మరి నాటో దేశాలు ఏమంటున్నాయి? గ్రీన్లాండ్ ట్రంప్ వశమయ్యే ఛాన్స్ ఉందా? గ్రీన్లాండ్ చుట్టూ జరుగుతున్న ప్రయత్నాలేంటి? ట్రంప్ దూకుడును డెన్మార్క్ అడ్డుకోగలదా? గ్రీన్లాండ్ ట్రంప్ కలలా మారిపోయింది ఈ ప్రాంతం. ఇప్పుడే కాదు, మొదటి దఫా పాలనలోనూ దీనికోసం చేయని ప్రయత్నాలు లేవు. కట్ చేస్తే ఇప్పుడు వెనెజువెలా ఎపిసోడ్ తర్వాత ట్రంప్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ప్రపంచంలో తనను ఎదిరించేవారే లేరు, ఎదురు ప్రశ్నించేవారే లేరు అనే తీరుతో ఉన్నారు. దీంతో గ్రీన్లాండ్ వ్యవహారంపై మరింత సీరియస్గా దృష్టి సారించారు. ఆ ద్వీపం పూర్తిగా అమెరికా చేతికి చిక్కాల్సిందే అని, అది తప్ప ఇంకా దేనికి అంగీకరించే ప్రసక్తే లేదని అంటున్నారు ట్రంప్. గ్రీన్లాండ్ అమెరికా వశమయ్యేందుకు నాటో కూటమి సాయపడాలని అంటున్నారు. ఇది గ్రీన్లాండ్తో పాటు ఆ ప్రాంతాన్ని కంట్రోల్ చేస్తున్న డెన్మార్క్తో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. అవసరమైతే సైనిక చర్య తప్పదని ట్రంప్, అలాగైతే తొలి తూటా పేల్చేది తామే అని డెన్మార్క్ పోటాపోటీ ప్రకటనలతో సీన్ మరింత ఉద్రిక్తంగా కనిపిస్తోంది. అమెరికా జాతీయ భద్రత కోసం గ్రీన్లాండ్ తమకు కావాల్సిందే అని, ఆ ప్రయత్నాలకు నాటో కూటమి సారథ్యం వహించాలని, లేదంటే గ్రీన్లాండ్పై రష్యా, చైనా పట్టు సాధిస్తాయని ట్రంప్ పాడిన పాటే పదే పదే పాడుతున్నారు. తాము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గోల్డెన్ డోమ్ డిఫెన్స్ సిస్టంలో గ్రీన్లాండ్ది కీలక పాత్ర అని చెప్తున్నారు. అమెరికా గుప్పిట్లోకి గ్రీన్లాండ్ వస్తే నాటో మరింత పవర్ఫుల్గా మారుతుందని అంటున్నారు ట్రంప్. అయితే గ్రీన్లాండ్లో ఎర్త్ మినరల్స్ మీద కన్నేసిన ట్రంప్ ఆ ప్రాంతం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అన్నది బహిరంగ రహస్యమే. అయితే గ్రీన్లాండ్ వ్యవహారంలో ట్రంప్ తీరుపై సొంత పార్టీ నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గ్రీన్లాండ్ స్వాధీన ప్రయత్నాలకు రక్షణ రంగంతో పాటు ఇతర శాఖల నుంచి నిధులు ఖర్చు చేసేందుకు వీల్లేదంటూ ఇద్దరు సెనేటర్లు తాజాగా బిల్లు ప్రవేశపెట్టారు. వీరిలో ఒకరు అధికార రిపబ్లికన్ పార్టీకి చెందిన వ్యక్తి. చైనా, రష్యాతో తమ ద్వీపానికి ముప్పుందన్న ట్రంప్ వాదనపై గ్రీన్లాండ్ వాసులు సెటైర్లు వేస్తున్నారు. ట్రంప్ నోట వస్తున్నవన్నీ కల్పితాలే అంటున్నారు. ట్రంప్కు కావాల్సింది తమ ద్వీపంలోని అపార సహజ వనరులే అని, వాటికోసమే ఇలా ఇతర దేశాలను బూచీగా చూపుతూ ప్రయాసపడుతున్నారని ఫైర్ అవుతున్నారు.
ఇక డెన్మార్క్ ఆధీనంలోని గ్రీన్లాండ్ను అమెరికా కంట్రోల్లోకి తీసుకోవాలన్న నిర్ణయాన్ని డెబ్బై ఐదు శాతం మంది అమెరికన్లే వ్యతిరేకిస్తున్నారు. ఇరవై ఐదు శాతం మంది మాత్రమే ట్రంప్ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారని సర్వేలు చెప్తున్నాయి. రిపబ్లికన్లకు అనుకూలంగా ఉండే స్వతంత్రుల్లో యాభై శాతం మంది ట్రంప్ చర్యను సమర్థిస్తూ ఉండగా అదే స్థాయిలో వ్యతిరేకత చూపిస్తున్నారు. డెమోక్రాట్లు, ఆ పార్టీ అనుకూల స్వతంత్రుల్లో తొంభై నాలుగు శాతం మంది గ్రీన్లాండ్ విషయంలో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్వతంత్రులుగా ఉన్నవారిలో ఎనభై శాతం మంది ఈ చర్యను వ్యతిరేకిస్తున్నారు. ఇకటు ఫిబ్రవరి ఆరున గ్రీన్లాండ్లో ఎంబసీ ఓపెన్ చేస్తున్నట్లు నాటో సభ్యదేశమైన ఫ్రాన్స్ కీలక ప్రకటన చేసింది. గ్రీన్లాండ్పై దాడి తప్పదన్న బ్లాక్ మెయిలింగ్కి అమెరికా స్వస్తి పలకాలని ఫ్రాన్స్ అంటోంది. ఇకటు ట్రంప్కు వ్యతిరేకంగా డెన్మార్క్, గ్రీన్లాండ్ ఏకమవుతున్నాయి. సమైక్య పోరు కోసం యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఏమైనా ట్రంప్ మాత్రం తన ప్రయత్నాలు ఆపడం లేదు. ఏదో ఒక సాకు చూపించి గ్రీన్లాండ్ను దక్కించుకునేందుకు అడుగులు వేస్తున్నారు. ట్రంప్ ఇదే దూకుడు చూపిస్తే అమెరికా మిత్రదేశాలు కూడా దూరంగా జరిగే అవకాశం లేకపోలేదనే చర్చ నడుస్తోంది.
సైనిక చర్య తప్పదు అని అమెరికా వార్నింగ్ ఇస్తే ఫస్ట్ పేలేది తమ బుల్లెట్టే అని డెన్మార్క్ కౌంటర్ ఇస్తోంది. అసలు అమెరికాను ఢీకొట్టే సత్తా ఆ దేశానికి ఉందా? డెన్మార్క్ కాన్ఫిడెన్స్ ఏంటి? ట్రంప్ దూకుడుపై నాటో దేశాలు ఏమంటున్నాయి? గ్రీన్లాండ్ ఇష్యూ ఇకపై ఏ మలుపు తిరగబోతోంది?
గ్రీన్లాండ్ కావాల్సిందే అంటున్న అమెరికా కయ్యానికి కాలుదూవుతోంది. చెప్పిన మాట వినకపోతే సైనిక చర్యకు వెనుకాడబోమని హెచ్చరిస్తోంది. వీటిపై గ్రీన్లాండ్తో పాటు దానిపై ఆధిపత్యమున్న డెన్మార్క్ ఫైర్ అవుతున్నాయి. అసలు అగ్రరాజ్యానికి వార్నింగ్ ఇచ్చేంత బలం డెన్మార్కుకు ఉందా? ఏ కాన్ఫిడెన్స్తో ఈ రేంజ్ సవాళ్లు విసురుతుంది అనేది వరల్డ్ వైడ్గా ఆసక్తి రేపుతోంది. అమెరికా సైనిక చర్యకు దిగితే పంతొమ్మిది వందల యాభై రెండు కోల్డ్ వార్ ఒప్పందం ప్రకారం వెంటనే ప్రతిచర్యకు దిగే హక్కు తమకుందని డెన్మార్క్ అంటోంది. ఏదైనా ఆక్రమణ ప్రయత్నం జరిగితే కమాండర్ల ఆదేశాల కోసం ఎదురు చూడకుండానే ప్రతిఘటించే అవకాశం డానిష్ సైన్యానికి ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏప్రిల్లో డెన్మార్కును నాజీ జర్మనీ ఆక్రమించిన తర్వాత ఈ నిబంధన తీసుకొచ్చారు. సైనిక బలం నుంచి ఆయుధాల వరకు అమెరికాతో కంపేర్ చేస్తే ఏ విషయంలోనూ డెన్మార్క్ అసలు పోటీనే కాదు. అయినా సరే అమెరికాకు సవాల్ విసురుతోంది. నాటో దేశాలు మద్దతుగా వస్తాయన్న ఆశే ఈ దూకుడుకు కారణంగా కనిపిస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు అమెరికా నుంచి గ్రీన్లాండ్కు భద్రత కల్పించేందుకు యూరప్ దేశాల సేనలు రంగంలోకి దిగాయి. ఫ్రాన్స్తో పాటు జర్మనీ, నార్వే, స్వీడన్ సహా వివిధ యూరప్ దేశాల సైన్యాలను గ్రీన్లాండ్ గడ్డపై మోహరించే ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ పరిణామం నాటో కూటమిలో చీలికలాంటిదే అనే చర్చ జరుగుతోంది. గ్రీన్లాండ్పై పట్టు వీడేందుకు ట్రంప్ సర్కారు అస్సలు ఒప్పుకోవడం లేదు. దీంతో డెన్మార్క్ వ్యూహాత్మకంగా ముందు జాగ్రత్త చర్యలు మొదలుపెట్టింది.
నాటో కూటమిలోని మిత్రదేశాల సైన్యాలను గ్రీన్లాండ్ గడ్డపై మోహరించే ప్రక్రియను ప్రారంభించింది. దీంతో సైనికంగా అమెరికాను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది. గ్రీన్లాండ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలపై నాటో కూటమి అధికారులు ఆచితూచి స్పందిస్తున్నారు. గ్రీన్లాండ్ పేరును ప్రస్తావించకుండా ఆర్కిటిక్ ప్రాంత భద్రతే ముఖ్యమని అంటున్నారు. తమ వ్యాఖ్యల్లో అమెరికా ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇకటు గ్రీన్లాండ్లో నాటో సైనిక దళాల మోహరింపుపై బెల్జియంలోని రష్యా రాయబార కార్యాలయం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. రష్యా చైనాను బూచీగా చూపించి గ్రీన్లాండ్లో సైనిక మోహరింపులను నాటో పెంచుతోందని విమర్శించింది. ఏమైనా గ్రీన్లాండ్ వ్యవహారం రోజురోజుకు కొత్త టెన్షన్ క్రియేట్ చేస్తుంది. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందనే చర్చ ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తోంది.